No more politics sir.
No more politics. చాలు. పది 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 సంవత్సరాలు పది సంవత్సరాలు దానికోసం కష్టపడ్డాం.
ఖచ్చితంగా మీ వంటి వ్యక్తిని బీజేపీ లాంటి
మనకు వచ్చే మంచి జరగబో మంచి కాదు చెడు జరగలేదు. నా ఆత్మసంతృప్తిగా చేశాను, చేసేది మాత్రం ఇది చాలు అది అనుకున్నాను.
అంతే. మీ జీవితం ధన్యం సార్ నిజంగా. మిమ్మల్ని అంటే వింటూ ఉంటే మాకు ఎంత కనువిప్పు కలిగిందో చాలా విషయాల గురించి. మీకు ఇష్టమైన నటీనటులు ఎవరు సార్ ఫైనలీ? అంటే మీకు బాగా ఎస్వి రంగారావు గారు, సావిత్రి గారు, ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారు.
మహానటులు చాలామంది ఉన్నారండి. అసలు వాళ్ళ గురించి మనం రెండో మాట మాట్లాడలేము. అద్భుతమైన నటులు, నటనకి పరాకాష్ఠ అన్నమాట. అట్లాంటి నటులు ఎంతోమంది ఉన్నారు. అయితే నేను ఏ సినిమా చూసినా నా అభిమాని నటుడు అని సినిమా చూస్తాను, డెఫినెట్గా చూస్తాను. కానీ ఎవరు బాగా చేస్తే ప్రతి సినిమా చూస్తాను. ఎన్టీ రామారావు బాగా చేస్తే ఎన్టీ రామారావు సినిమా చూస్తాను, నాగేశ్వరరావు చేస్తే నాగేశ్వరరావు చూస్తాను, అట్లా చూస్తాను. కానీ ఎందుకో తెలియకుండా మాత్రం కమల్ హాసన్ అంటే ఒక విధమైన ఇదండి.
ఇష్టమా?
ఎందుకంటే అతను చేసిన క్యారెక్టర్స్ ఎవడో చేయలే. ఎప్పుడు ఏదో కొత్తదనం చేయాలని చూస్తాడు.
అవును, కరెక్ట్ సార్ మీరు అన్నది. ఇప్పుడు మీరు చెప్తుంటే అనిపిస్తోంది అన్ని క్యారెక్టర్స్ ఎవరు చేయలేదు.
ఎన్ని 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 అసలు మీరు అదేది ఏ సినిమా అది, ముసలాడి గెటప్లో ఉంటాడు ఇప్పుడు పార్ట్ భారతీయుడి సినిమాకి ఆ మేకప్ వాళ్ళని అమెరికా నుంచి అక్కడి నుంచి పిలిపి వచ్చి ఇంగ్లాండ్ నుంచి యూకే నుంచి వచ్చి చేసుకు చేసుకున్నాడు.
అవ్వై షణ్ముగి అలాంటివన్నీ, భారతీయుడు,
చేసుకొని ఆ రోజున అతను సిటీ బస్సులో ట్రావెల్ చేశాడు. తను ఎవరన్నా గుర్తుపడతారా లేదా అని ఎవ్వరు గుర్తుపట్టలే.
బా
అంత ఫేమస్ హీరో సిటీ బస్సులో వెళ్తే ఎవరు పలికిస్తా ఆ బీడీ కాల్చుకుంటాను, సిగరెట్ కాల్చుకుంటాను, అట్లా కొన్ని రోడ్లు ఏమంటే నడిచి వెళ్ళాడు. ఎవరు గుర్తుపట్టలే. వెంటనే అది ఓకే అని చెప్పి ఆ క్యారెక్టర్ చేశాడు. అంటే ఒక డిఫరెంట్ మనం కమల్ హాసన్ చూడడం అక్కడ ఆ క్యారెక్టర్నే చూస్తాం మనం.
అవును,
అతను మేకప్ కానీ, ఆ తన నటన కానీ, డైలాగ్ డెలివరీ కానీ అట్లా ఎన్నో చేశాడు, ఎన్ని రకాలు చేశాడు.
చాలా మీరు అవును. ఇప్పుడు ఎవరు మీకు స్నేహితులు సార్ బాగా?
అందరూ స్నేహితులే, నాకు శత్రువు అనేవాడు లేడు.
అది ఓకే, బట్ అంటే క్లోజ్ ఫ్రెండ్, రారా ఒరే ఒరే అని అనుకునే ఫ్రెండ్స్ ఎవరు లేరా?
ఒరే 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 అని స్నేహితులు లేరు.
ఎవరు లేరు.
ఏమండి ఏమండి
ఏమండి ఏమండి అంటే మీరు అది ఆ మర్యాదని అలా పాటించుకుంటూ వచ్చారు. అలాగే సార్ మీకు ఇష్టమైన పాటలు, ఎందుకంటే మీకు చాలా మంచి పాటలు పడ్డాయి. మీకు బాగా ఇష్టమైన పాటలు ఏ ఏ పాటలు సార్ మీ మీద చిత్రీకరించిన పాటలు?
పాటలు చాలా ఇష్టమైనవి ఉన్నాయి కానీ ఫలానానిగా నేను చెప్పలే. అంత సూపర్ డూపర్ హిట్ అయిన పాటలు ఏమి లేవు.
అవును ఉన్నాయి కదా సార్, ఉన్నాయి ఉన్నాయి.
బట్ మంచి క్లాసికల్ సాంగ్స్ మంచివి ఉన్నాయి. కళ్యాణ్ సినిమాలు చాలా మంచి సినిమాలు ఉన్నాయి. అలాగే జయసుధారాణి చేసిన సిరిమల్లె పువ్వుల్లె నవ్వు చిన్నారి పాపల్లో అది ఒక అద్భుతమైన పాట.
అదే
క్రాంతికుమార్ తీసిన ఇంకో సినిమాలో దిక్కులు చూడకు రామయ్య పక్కనే ఉన్న సీతమ్మ
దిక్కులు చూడకు రామయ్య పక్కన ఉన్నది సీతమ్మ, సిరిమల్లె నవ్వుల సీతమ్మ, ముందుకు రావే ముద్దుల గుమ్మ ముద్దుల గుమ్మ. అదే కదా సార్?
కాబడతారు మీరు.
Thank you sir, పాడతాను.
అలాగే వారాల అబ్బాయిలో కాకెమ్మ కాకి అని అందరూ కోయిల మీదను చిలకల మీద గోరికల మీద రాస్తారు.
హ్మ్.
ఆ సినిమాలో కాకి మీద రాశారు. నా జీవితం కాకి లాంటిది, కాకి అందరికీ మేలే చేస్తుంది తప్ప అందరికీ కీడు చేయదు
ఆ! హ్మ్.
అని చెప్పి ఆ కాకి మీద రాస్తూ చేసాం. తర్వాత కాకి మీద సినిమా తీస్తే అది ఎంత అయింది, అదేంటి బలగమా?
ఆ! బలగమే, బలగమే.
బలగం పెద్ద హిట్ అయింది.
హ్మ్.
మెయిన్ కాకే హీరో అందులో.
అవును.
ఆ కాకి మీద ఆ కాకి పిల్లని చేత్తో పుచ్చుకొని ఆ పాడతా ఉంది.
హ్మ్.
అది చాలా మంచి పాట.
కల్పన కూడా మీదేనా సార్? ఆహ్, మీ మీ సినిమాయే. అందులో అనామిక కదా సార్ హిందీలో? కల్పన అనామిక.
అదే అనామికాయే కల్పన.
అదే. కల్పన కదా! అందులో కూడా మంచి మంచి పాటలున్నాయి.
ఇంకో పాట ఉంది, నా హృదయంలో విరిసిన మందారం మెరిసిన సింధూరం కల్పన అది ఒక కల్పన అది నా కల్పన అంటూ.
హ్మ్. అవునవును.
చాలా మంచి పాట అది కూడా.
మంచి మంచి పాటలు సార్ అన్నీ. ఏం యాక్చువల్లీ అంత సూపర్ డూపర్ హిట్ కాలేదు కదా! ఇవన్నీ ఇప్పటికి పాడుకుంటారు సార్ రియాలిటీ షోస్‌లో.
అమరదీపంలో మంచి పాటలు ఉన్నాయి,
హ్మ్.
చాలా ఉన్నాయి.
మీరు డాన్స్ అవి ఎలా నేర్చుకున్నారు సార్? అలాగే స్టెప్‌లు?
అది నా అది ఒకటే నాకు భయంకరమైన ఇది.
అయ్యయ్యో!
మొట్టమొదటి సినిమా షూటింగ్ రోజున డా సాంగ్ పెట్టారు.
ఆ!
సాంగ్ పెడితే అసలు రిఫ్లెక్టర్లు అప్పుడు ఇన్ని సాఫ్ట్ లైట్లు లేవు కదా. ఆ రిఫ్లెక్టర్లు వేస్తే పది రిఫ్లెక్టర్లు వేసి కళ్ళు తెరవమంటారు, కళ్ళు తెరవలేను, కళ్ళు ఎర్రబడిపోతున్నాయి.
హ్మ్.
ఓ నాయన ఇదేం సినిమా రా బాబు వెళ్ళిపోదాం అని కూడా అనిపించింది ఫస్ట్ ఒకటి రెండు రోజులు.
హ్మ్.
ఈ మూడో రోజు నుంచి అలవాటు పడ్డాం. ఇక అప్పుడు ఏం చేసామంటే song dance master Sundara master గారు అని ఆయన మాస్టర్ మాకు మొదటి సినిమా జగమే మాయకి.
హ్మ్. తెలుసుగా? హ్మ్. హ్మ్.
ఆయనకేమో తమిళ్లో తప్ప ఇంకో భాష రాదు, నాకేమో తెలుగు తప్ప ఇంకో భాష రాదు.
హ్మ్. హ్మ్.
ఆయన ఏదో చెప్పేవాడు, నాకు అర్థమయ్యేది కాదు, కన్ఫ్యూజ్ అయ్యేవాడిని. అసిస్టెంట్ తారా మాస్టర్ అని అప్పుడు అసిస్టెంట్.
హ్మ్.
ఆ తారా మాస్టర్ ఏమండి మీరు ఏమి ఇబ్బంది పెట్టకండి నేను నేర్పుతానని చెప్పి ప్రొడ్యూసర్ గారు కూడా చెప్పి రోజు రాత్రిపూట రిహార్సల్ చేయించేది ఆవిడ. ఈ షార్ట్ చెప్పటం చేయించడం అంతా ఆవిడే చేసేది.
హుహు.
అలా అలవాటు పడ్డాం.
అలా అలా కం కంఫర్టబుల్ అయ్యారు. బట్
అది చేసినప్పుడు ఆ తర్వాత శోభన్ బాబు గారు అన్న ఒక డైలాగు నాకు బాగా నవ్వు వస్తూ ఉంటుంది. మామూలుగా షూటింగ్ చేసినప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్లు ఐదారుగురు ఉంటారు కదా, పాట తీసేటప్పుడు ముఖ్యంగా అయితే లిప్పు మూమెంట్ ఎలా ఉందో చూసేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు, డ్యాన్స్ మూమెంట్ ఎలా ఉందో చూసేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు, బిగ్గు సరిగ్గా ఉందా లేదా అని చూసేవాళ్ళు ఒకళ్ళు, ఇట్లా రకరకాలు చూస్తారు. ఓ రోజున వచ్చి ఒక ఆయన, సార్ లిప్ సరిగ్గా కలవలేదండి అని అంటే, ఇగో ఇట్లా నా కండిషన్ పెడుతున్నా వల్ల కాదయ్యా, మీకు లిప్పు కావాలో హిప్పు కావాలో చూసుకోండి, హిప్పు కావాలంటే హిప్ మీద కాన్సన్ట్రేట్ చేస్తా, లిప్పు కావాలంటే లిప్ మీద కాన్సన్ట్రేట్ చేస్తా.
<laughs> ఆ! భలే భలే భలే.
నాకు అదే
హ్మ్. సూపర్. సార్ విగ్గు పెట్టుకున్నారా మీరు? ఎందుకు సార్ విగ్గు మీకు?
ఏం అప్పుడు మొదటి సినిమాకే పెట్టేశారు విగ్గు.
హ్మ్.
అదే ఇదేంటంటే బాగానే ఉంది కదా నాకు వెంట్రుకలు, విగ్గు ఎందుకు విగ్గు ఎందుకండి అంటే వాళ్ళు అన్నారు గెటప్స్ రావండి విగ్గు లేకపోతే.
ఇప్పటికే ఎంత మీరు అసలు ఓహ్! అప్పట్లో అది కాల్చ అవును.
అప్పుడు అందరూ అందరికి పెట్టేసేవారు.
అవును. అందరికీ పెట్టేవారు. కరెక్టే సార్ మీరన్నది రైటే. బట్ ఏదేమైనా సార్ మీరు మీ సంపూర్ణమైన ఆహ్, అంటే ఆల్ ఫ్యాసెట్స్‌లో మీరు వెలగడం అన్నది, వెలుగు వెలగడం మాకు చాలా ఇన్‌స్పైరింగ్. మెయిన్ థింగ్ మీరు డెసిషన్స్ తీసుకున్న తీరు మాకు ఇవాళ ఈ తర్వాతి తరాలకి చాలా ఉపయోగపడుతుంది సార్.
దేవుడు కృప అది.
అండ్ ఇవాళ మీరు
ఇదే నేను మొట్టమొదటి నుంచి నేను చేసింది, ఆచరించింది, ఎవరికైనా చెప్పమంటే చెప్పేది కూడా, ఏ పని చేసినా కష్టపడి ఇష్టపడి చేయండి. ఇష్టం లేకుండా కష్టపడినా దానికి వాల్యూ ఉండదు. మీరు ఇష్టపడండి, కష్టపడండి, రెండు కనుక కరెక్ట్గా చేసుకుని వెళ్తే సక్సెస్ అనేది ఆటోమేటిక్గా అదే వస్తుంది.
అదే సార్.
ఇవాళ నేను కష్టపడుతున్నాను, ఇవాళ ఇష్టపడుతున్నాను, చేస్తాను, రేపు పొద్దున్నే రమ్మంటే రాదు. మరి రావటానికి అది ఒక సంవత్సరం పడుతుందో, రెండేళ్ళు పడుతుందో, మూడేళ్ళు పడుతుందో, ఓపికగా ఉండాలి, భరించాలి. నేను మొట్టమొదటి బిజినెస్ మొదలుపెట్టిన రోజున ము నెలలో ఇరవై తొమ్మిది రోజులు ఒక్క రూపాయి అమ్మలేదండి. ఎక్కడో సందులో పెట్టాం, అది ఆయిల్ ఇంజిన్స్ మా అన్నీ పెద్దవి, ఐదు వస్తాయి సంవత్సరానికి, నెలకి కోట. ఐదు అమ్ముకుంటే మాకు గిట్టుబాటు అవుద్ది.
కొంచెం గిట్టుబాటు అవుతుంది. అదే.
ఐదు ఉన్నాయి అవల. ఇరవై తొమ్మిదో రోజున శనివారం ఆ రోజు వెళ్ళిపోదాంలే సినిమాకి వెళ్దాం తొందరగా, షాప్ క్లోజ్ ఎయిట్కి క్లోజ్ చేసేవాళ్ళం, సెవెన్కి వెళ్ళిపోదామని అనిపించింది. అని అన్న తర్వాత మళ్ళీ ఎందుకు తిడతారేమో మా బాబాయ్ వాళ్ళు ఉన్నారు కదా, వద్దులే ఎయిట్కి వెళ్దాంలే అనుకున్నాం. ఏడు బావుకి కస్టమర్స్ వచ్చారు, ఇక్కడ తెలంగాణ నుంచి వరంగల్ దగ్గర నుంచి వచ్చారండి. వచ్చి ఆయిల్ ఇంజిన్స్ కావాలండి అన్నట్టు. అంటే కిర్లోస్కర్ ఆయిల్ ఇంజిన్స్ అంటే ఆ రోజుల్లో పెద్ద డిమాండ్ అనమాట. సరిగ్గా ఐదు నా దగ్గర ఉన్న ఐదు కావాలని వచ్చారు.
ఆహా,
ఆ సెవెన్ సెవెన్ ఓ క్లాక్ కనుక నేను క్లోజ్ చేసి వెళ్ళిపోతే వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయేవాళ్ళు. నైన్ దాకానో టెన్ దాకానో ఉండి అవన్నీ చేసేసి వెళ్ళిపోయాం. ఆ నెలకోట ముప్పై రోజు తారీఖుతో అయిపోయింది. అప్పటి నుంచి ఒకటే అనుకున్నా, టైం టైంను మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. బిజినెస్ ఉన్నా లేకపోయినా టైం ప్రకారం ఓపెన్ చేయాలి, టైం ప్రకారం క్లోజ్ చేయాలి. తర్వాత ఇష్టపడి చేయండి, ఏ పని చేసినా ఇష్టపడి చేయండి. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చేస్తారు, మీకు ఎంత ఇష్టపడాలి. నేను ఎంత పెద్ద పెద్ద స్టార్స్ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూలు చేస్తాను, పెద్ద పెద్ద రాజకీయ నాయకుల దగ్గర ఇంటర్వ్యూలు చేస్తాను అని చెప్పుకుంటే ఎంత గర్వంగా ఉంటుంది. అలాగే కాకుండా నా కర్మ నేను హీరోయిన్ అవ్వాల్సింది పోయి ఇదిగో ఇటు ఇటు ఇట్లా అయిపోయింది నా జీవితం అనుకున్నారు అనుకోండి, ఇది కూడా మీరు సరిగ్గా చేయలేరు.
అవును, అంతే కదా సార్.
ఏ పనైనా ఇష్టపడి చేయండి, కష్టపడి చేయండి.
అదే మౌలిక సూత్రం. అండ్ అది మీ లైఫ్లో రిఫ్లెక్ట్ అవుతుంది సార్, మీరు సాధించిన ఘనతలో రిఫ్లెక్ట్ అవుతుంది.
యా
మీరు మరిన్ని గొప్ప విజయాలు సాధిస్తారు ఇంకా అని మా మా అందరికీ ప్రేక్షకులుగా అభిమానులుగా అనిపిస్తుంది సార్. అలాగే మీ మీ మళ్ళీ మీ బ్యానర్లో మంచి అద్భుతమైన సినిమా వస్తుంది, అది కూడా తిరుగులేని ఇంకొక మరొక హిట్, ఒక ఫెదర్ ఇన్ your cap అవుతుందని కోరుకుంటున్నాం సార్.
అంటే అది పెద్ద హిట్ అవుతుందని కాదు, కానీ ముందు ట్రాక్లోకి వెళ్ళటానికి నష్టం లేకుండా వెళ్తే చాలు.
వెళ్ళిపోతారు సార్. మీకు అన్ని బేసిక్స్ అన్నీ ఇంత క్లియర్గా ఉన్నప్పుడు ఎందుకు ఉండదు.
అదే.
మేము వెయిట్ చేస్తున్నాం sir to see your various other manifestations. Muralimohan గారు, సాదరంగా మీకు ధన్యవాదాలు, నమస్కారాలు sir.
Thank you అండి, thank you, thank you అండి.